నేను ఒకటి చెప్తా ఉన్నా ఆంధ్రప్రదేశ్లోనే అధికారానికి అరువులు చాచిన తెలంగాణలో నేను అధికారం కోసం అమలు చేసిన కాదు ఇక్కడ కోరుకుంది ఒక బీసీలకు సంబంధించిన కులాలకు చెందిన నాయకుడు ముఖ్యమంత్రి కావాలి ఎస్సీలు బలమైన నాయకులు కాదు కాదు దామోదరం సంజీవయ్య గారి తర్వాత ఎస్సీ నాయకులు ఎవరు ముఖ్యమంత్రి కాలేకపోయారు అసలు బీసీలకి ఆ స్థాయి లేదు ఆ బీసీలకి ఎవరు కూడా ఆ స్థాయి ఇచ్చింది లేదు ఈరోజు నేను కోరుకున్న నరేంద్ర మోదీ గారు వచ్చి బీసీలు ముఖ్యమంత్రిగా చేస్తారంటే నాకు ఒకటే ఒకటి అది ప్రజా యుద్ధంలో ఒక గాయపడ్డ ప్రజల పాట గద్దెల గారి కోరిక కూడా అది ఈ దేశానికి రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి బీసీల నాయకులు కావాలి ముఖ్యమంత్రి కావాలి ఆ కోరికని ఈరోజు నరేంద్ర మోదీ గారు నెరవేర్చడం సంస్ఫూర్తిగా మా అందరికీ చాలా చాలా ఆనందంగా దీనివల్లే బాలంగా పనిచేద్దాం అలాగే ముఖ్యంగా మందకృష్ణ మాది గారి గురించి ప్రత్యేకించి చెప్పాలి మాదిగ కులానికే ఆ పదానికే అంత ఆత్మగౌరవం ఇచ్చిన వ్యక్తి అంత అలాంటి మధకృష్ణ మాది గారికి మా మోడీ మోదీ గారు అండగా ఉన్నది మనస్ఫూర్తి వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలాగే మదకృష్ణ మాదిక్ గారికి అందరూ మాదిగ పోరాట సమితి వారికి అనుకుంటారు మీరు అందరూ కానీ నేను ఆంధ్రాలో జనవాణి కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రతిసారి దివ్యాంగులు వస్తారు నా దగ్గరికి దివ్యాంగుల గుండెల్లో పెట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకెళ్ళినా ఏ దివ్యాంగులు అడిగినా మంద కృష్ణ మాది గారిని గుండెల్లో పెట్టుకునే మాట్లాడతారు ఆయన వల్లే మాకు ఈ రోజున ఇంత మాత్రం మాకు ఎలవెన్స్ పెరిగింది అంటే మంద కృష్ణ గారి మాజీ పోరాటాలు మంద కృష్ణ మాజీ గారి పోరాటాల కేవలం ఎంఆర్పిఎస్ ఒక్కరికి ఆయన గుండెల్లో పెట్టుకోవడం కాదు ప్రతి దివ్యాంగులు కూడా ఆయన గుండెల్లో పెట్టుకునే అలాంటి వ్యక్తిని నరేంద్ర మోదీ గారు ఆయన గుండెల్లో పెట్టుకొని ఆయన ఇచ్చి భరోసాగా ఉన్నాం అండగా నిలబడతామన్నది నరేంద్ర మోదీ గారి నాయకత్వం పటిమికి నిలువెత్తు దర్శనం అలాంటి మోడీ గారికి మన తెలంగాణలో గెలుపు భవిష్యత్తు మూడోసారి ప్రధానమంత్రిగా ఆ కావడానికి చాలా కీలకమైన నిర్ణయం ఇది అయితే సమిష్టిగా పనిచేస్తాం మీ అందరికీ నేను ఉంటాను నా నేల ఇది నాకు పునర్జన్మం తెలంగాణ నేల ఇది అందుకే నేను మనస్ఫూర్తిగా నాకు పునర్జన్మం ఇచ్చిన నేల ఆనగా చెప్తున్నాను సాక్ష అండగా ఉన్నాం ప్రతి ఒక్కరూ కలిసి పనిచేద్దాం ఎందుకంటే మనం భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో ఆలోచించే పార్టీ జాతీయ స్థాయిలో ఆలోచించే పార్టీ కేవలం ఒక రాజ్యం కోసము హిందీలో రాజ్యం అంటే రాష్ట్రం రాష్ట్రం అంటే దేశమైన అందుకని ఒక తెలంగాణ రాజ్యం కోసం ఇది ఎప్పుడు ఆలోచించలేదు ఎందుకంటే మొత్తం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఈ రోజున మనం భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలి దానికి మా లాంటి వాళ్ళందరూ సహచారం అందిస్తూ అందుకని అందరూ కూడా ఎక్కడైతే ఎవరైతే పొత్తుల్లో ఉన్నారో ఏ ఏ పార్టీలో ఉన్నారో అలాగే తెలంగాణలో పొత్తుల్లో ఉన్నాం కాబట్టి మనస్ఫూర్తిగా సహకరిస్తానని కోరుకుంటూ మొన్న ప్రధానమంత్రి గారి మీటింగ్లో కూడా నా దగ్గర ఏమి అబద్ధాలుగా నేను చెప్పను నా పరిచయాలు మీకు తెలుసు నాకు తెలంగాణ రాష్ట్రం మరి బిఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు పరిచయం కేసీఆర్ గారు బాగా పరిచయం వి హనుమన్ కాంగ్రెస్ నాయకులు వి హనుమంతరావు గారు పరిచయం రేవంత్ రెడ్డి గారి పరిచయం అందరూ నాకు దాదాపు నాయకులందరూ పరిచయం ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి తెలంగాణలో ఉన్న గొప్ప సంస్కృతి అలాయ్ బలాయ సంస్కృతి విభిన్నమైన ఆలోచన ధోరణుల్లో మనం ఉన్నప్పటికీ పార్టీల్లో ఉన్నప్పటికీ కూడా కలిసి మాట్లాడుకొని కానీ భావజాలం దగ్గరికి వచ్చేటప్పటికీ పాలసీ దగ్గరికి వచ్చేటప్పటికీ విభిన్నంగానే పోరాటం సో నాకు ఇన్ని పరిచయాలు ఉన్నప్పటికీ నరేంద్ర మోదీ గారి వైపు ఎందుకు నిలబడ్డాను అంటే దేశానికి అలాంటి బలమైన నాయకుడి అవసరం కస్తాపు ప్లాంట్ వాడు డెబ్బై రెండు గంటల పాటు డెబ్బై రెండు గంటలు ముంబైలో పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు దాడులు చేస్తా ఉంటే ఆ రోజు నాకు అనిపించింది ఒక బలమైన ప్రధానమంత్రి ఉంటే ఇది అలాంటి నాలాంటి కోట్లాది మంది కోరిక ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిలువెత్తుగా కనిపిస్తాం అలాంటి ప్రధానమంత్రి గారికి మన గెలుపు మన తెలంగాణలో తెలంగాణ రాజ్యంలో గెలుపు భారతీయ జనతా పార్టీ జనసేన గెలుపు చాలా కీలకమైంది మనందరం కలిసి పనిచేద్దాం ఈ రోజుకే కాదు భవిష్యత్తులో కూడా ఏ సమయంలో భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా తెలియజేస్తున్నా నా వంతు కృషి నా వంతు సహాయ సహకారాలు మీ అందరికి ఇస్తానని తెలియజేసుకోవచ్చు మీ అందరి సహకారం నాకు ఇవ్వాలని జనసేనకి వాళ్ళని కోరుకుంటూ ముఖ్యంగా జనసేన నాయకులందరికీ పేరు పేరిన నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రేమ్ కుమార్ గారిని జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి గెలిచిగా గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీటింగ్స్ ఉన్నాయి సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత అంత బలమైన హోం మంత్రి అమిత్ షా గారు వస్తూ ఉన్నారు అమిత్ షా గారితో కలిసి మళ్ళీ మనకు ఒక్కటి మళ్ళీ మీటింగ్ పెట్టిన అక్కడ దాకా సెలవు కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో ప్రకాష్ జాబేకర్ రాజన్ మనోహర్ గారు క్రితలు తెలియజేసుకుంటూ మా ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారికి మా ఉపాధ్యక్షు మా ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి గారికి అందరికీ రాజశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు జై తెలంగాణ జై భారత్